హలో అండి, welcome back to our channel Manchester Telugu Muchatlu. నేనైతే ఈ రోజు మంచి హోమ్ రెమెడీ face pack అయితే వచ్చానమాట. ఇదైతే చాలా బాగుంటుంది. అండ్ మనకైతే నెక్ సైడ్ కానీ, హ్యాండ్స్ ఎల్బోస్ కానీ, నీస్ కానీ కొంచెం బ్లాక్నెస్ గా ఉంటుంది, అది కూడా రిమూవ్ చేస్తుంది. అండ్ ఇది ఫేస్ కి వచ్చేసి సూపర్ రెమెడీ అనుకోవచ్చు. ఎందుకంటే మన కిచెన్ లో దొరికే ఐటమ్స్ తో మాత్రమే మనం ఈ హోమ్ ఈ face pack అయితే రెడీ చేస్తున్నాం అనమాట. దీని ఈ face pack అనేది ఎప్పుడైనా మనము face pack అనేది ఈవినింగ్ టైంలో చేయడం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. ఎప్పుడైనా ఏ ప్యాక్ అయినా, క్రీమ్స్ అయినా మనం అవుట్ సైడ్ తెచ్చుకొని face pack చేసుకుంటాం, అవైనా సరే ఈవినింగ్ టైంలో చేయడం వల్ల ఏంటంటే మన ఫేస్ లో ఉండే డల్నెస్ అంతా తీసేసి మొత్తం క్లీన్ చేస్తుంది కదా. సో అది రెస్ట్ ఉండడం వల్ల నెక్స్ట్ డేకి మనకు పర్ఫెక్ట్ గ్లోనెస్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇన్స్టాగా కనిపిస్తుంది కానీ నెక్స్ట్ డేకి అయితే చాలా బ్రైట్నింగ్ కానీ గ్లోయింగ్నెస్ అయితే వస్తుంది అనమాట, ఏ హోమ్ రెమెడీస్ అయినా సరే. సో మీరైతే ఈ ప్యాక్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా చాలా అంటే యూజ్ గా ఉంటుంది. బ్రైట్నెస్ అండ్ glowing skin అయితే వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేసి మీరైతే కామెంట్ చేయండి ఈ రెమెడీ ట్రై చేసి. సో ఈ ప్యాక్ అయితే చూసేద్దాం పదండి. అయితే మనం ఒక బౌల్ తీసుకొని దీంట్లో రెండు స్పూన్ల శనగపిండి అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి మనం వన్ స్పూన్ హనీ అయితే మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇదైతే కొంచెము ఇక్కడ చలి ఉంది కదా, సో అందుకు కొంచెం ఐస్ లాగా అయితే ఫామ్ అయిందనమాట. సో వన్ స్పూన్ హనీ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ తర్వాత ఒక వన్ స్పూన్ కాఫీ పౌడర్ అనమాట. మనం ఇంట్లో యూస్ చేస్తాం కదా నెస్కేఫ్, బ్రూ, అది ఏదైనా పర్లేదు, వన్ స్పూన్ అనమాట. కాఫీ పౌడర్ అనేది మనకు ఫేస్ మీద ట్యాన్ కానీ అంతా మనకు గ్లోనెస్ లేకుండా ఆయిలీగా ఉంటుంది కదా, అదైతే రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది. అండ్ శనగపిండి వచ్చేసి మన స్క్రబ్బర్ లాగా యూజ్ అవుతుంది అనమాట ఫేస్ కి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు అనేది మన ఫేస్ గ్లోయింగ్నెస్ కోసం యూజ్ చేస్తాము. అండ్ ఏమన్నా మనకు బ్లాక్ హెడ్స్ అలాంటివి ఉన్నా కూడా రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది, ట్యాన్ రిమూవ్ చేయడానికి యూజ్ అవుతుంది అనమాట. అండ్ అలాగే కర్డ్, మనం కర్డ్ యూజ్ చేసుకోవాలి, ఒక స్పూన్ కర్డ్. సపోజ్ మనకి ఈ టెక్స్చర్ అనేది మొత్తం స్మూత్ గా పేస్ట్ అవ్వడానికి వాటర్ ఏమి యూజ్ చేయని అవసరం లేదు, మళ్ళీ మనం కర్డే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనకైతే ఇక్కడ కర్డ్ వన్ స్పూన్ సరిపోలేదు, సో కొంచెం కర్డ్ అయితే యాడ్ చేస్తున్నా నేను. మనం కర్డ్ అయితే యూజ్ చేసుకుంటే ఇది మంచి స్కిన్ కు మాయిశ్చరైజర్ లాగా యూజ్ అవుతుంది అనమాట స్కిన్ కి. హనీ కూడా అంతే, మన డై స్కిన్ డ్రై అవ్వకుండా ఎప్పుడు ఎనీ టైము మాయిశ్చరైజర్గా ఉంచడానికి యూజ్ అవుతుంది. సో ఇలా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. మనకైతే ఇట్లా పేస్ట్ అయితే రెడీ అవుతుంది. దీన్ని మనం ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి.
చూసారు కదా, ఫైనల్గా అయితే మనకు ఈ ఇలా అయితే వస్తుందన్నమాట పేస్ట్, థిక్ పేస్ట్ లాగా. ఇదైతే మనం ఫేస్కి అప్లై చేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. డ్రై అయ్యేంత వరకు అయితే ఉంచుకుంటే సరిపోతుంది. ఫేస్ గ్లోనెస్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది, ఖచ్చితంగా గ్లో అయితే ఉంటది. సో ఇప్పుడైతే దీన్ని ఫేస్కి అప్లై చేసుకొని రిజల్ట్ అయితే చూద్దాం. ఫేస్ అయితే నేనైతే ఇలా జస్ట్ వాటర్ వైపు అయితే చేశాను అనమాట. సో ఇప్పుడైతే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ అయితే మనము ఫేస్కి అయితే అప్లై చేసుకోవాలి. సో నేను హ్యాండ్ అయితే అప్లై చేసుకుంటున్నా. బ్రష్ ఉంటే బ్రష్ తో కూడా యూజ్ చేసుకోవచ్చు. బ్రష్ కూడా అవైలబుల్ గానే ఉంది నా దగ్గర. కానీ హ్యాండ్ అయితే మనం అప్లై చేసుకునేటప్పుడు కొంచెం ఫేస్ తో రబ్ చేసుకున్నట్టు, స్క్రబ్ చేసినట్లు ఉంటే మన స్కిన్ మీద ఉన్న డర్ట్ గానీ, లో ఉన్న ట్యాన్ టైప్ ఆయిల్ అంతా అనేది మంచిగా స్క్రబ్ స్క్రబ్బింగ్ గా ఉండి మనకు స్కిన్ అనేది గ్లోయింగ్నెస్ కోసం అయితే రావచ్చు అనమాట. సో ఇదైతే పేస్ట్ అయితే అప్లై చేసుకుందాం ఫేస్ కి. మొత్తం చక్కగా మొత్తం ఫోర్ హెడ్ అండ్ మొత్తం ఐస్ డాట్స్ డాట్ సర్కిల్స్ ఉంటాయి కదా, I circles కింద మొత్తం నీట్ గా అయితే అప్లై చేసుకోవాలి. ఐస్ లో పడకుండా చూసుకోండి. అండ్ అన్ని హోమ్ రెమెడీసే కదా, సో స్కిన్ అనేది చాలా మంచిగా బ్రైట్నెస్ గా అయితే వస్తుంది ఖచ్చితంగా, ఇదైతే గ్యారంటీ. నేను ఇది వీక్లీ వచ్చేసి మనం టూ టైమ్స్ కనుక చేస్తే, టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి చేస్తే మాత్రం మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇలా అయితే మొత్తం అప్లై చేశాను నేనైతే మంచిగా మీతో మాట్లాడుకుంటూ. సో ఇదైతే డ్రై అయ్యే వరకు అయితే మనం వెయిట్ చేయాలి. కనీసం ఒక టెన్ మినిట్స్ అయితే పడుతుంది. మనం ఇదంతా చేసుకునే ఫిఫ్టీన్ మినిట్స్ లోపు అయితే మనకు మంచి glowing skin అయితే వచ్చేస్తుంది అనమాట. సో టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేద్దాం. సో చూసారు కదా, ఫేస్ అయితే చాలా బాగా వచ్చింది. అండ్ గ్లోయింగ్ అండ్ స్కిన్ కూడా చూడండి స్మూత్ గా, మాయిశ్చరైజ్డ్ గా అండ్ ట్యానింగ్ గా ఫస్ట్ ఎలా ఉందో ఫేస్ ఇప్పుడైతే ఎలా ఉందో మీరైతే చూసింటారు. చాలా అయితే చాలా గ్లో వచ్చింది. చూసారు కదా, నేను ప్రిపేర్ చేసిన face pack ఎంత గ్లోయింగ్నెస్, ఎంత ఫ్రెష్నెస్, ఎంత బ్రైట్నింగ్ లాగా కనిపిస్తుందో. కానీ నెక్స్ట్ డేకి ఇంకా పర్ఫెక్ట్ గా కనిపిస్తుంది. అండ్ ఈ face pack వచ్చేసి వీక్లీ టూ టైమ్స్ అయితే యూజ్ చేయండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే పక్కన ఉంటుంది, టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching the video.